ఒక అందమైనటువంటి హీరోయిన్ ఉందంట. ఒక హీరోయిన్ ఉంది. ఆ హీరోయిన్ ఉన్న ఆ ఊళ్ళోనే ఒక దైవజనుడు కూడా ఉన్నాడు, గొప్ప దైవజనుడు. ఒకరోజు ఆ దైవజనుడు ఆ హీరోయిన్ ఇంటికి వెళ్ళి సువార్త చెప్దామని వెళ్ళాడట. వెళ్ళేటప్పుడు ఆమె కూడా బాగానే గౌరవించి, పాస్టర్ గారు కదా రండి సార్ కూర్చోండి అని లోపల తీసుకెళ్ళి కూర్చోబెట్టిందంట. మంచి కాఫీ పెట్టి ఈ పాస్టర్ గారికి ఇచ్చిందంట. ఈ పాస్టర్ గారు ఏం చేశాడంటే ఆ కాఫీ తాగుతూ తాగుతూ ఆ హీరోయిన్తో అన్నాడట, అమ్మా నువ్వు చాలా చక్కగా ఉన్నావు, చాలా అందంగా కూడా ఉన్నావు, నువ్వు దేవుని కోసం ఉపయోగపడవచ్చు కదా, దేవుని నమ్ముకుని బాప్తీసం తీసుకుని దేవుని కోసం నీ యొక్క అందాన్ని, దేవుని కోసం నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని దేవుడి కోసం నువ్వు ఉపయోగించవచ్చు కదా అని చెప్పాడంట. అని చెప్పినప్పుడు ఆవిడ అందంట, నేను కూడా నమ్ముకోవాలనుకుంటున్నానండి దేవుణ్ణి, కాకపోతే నాకు మూడు సినిమాల ఆఫర్లు వచ్చినాయి, ఈ మూడు సినిమాల ఆఫర్ల వల్ల నాకు బోల్డు డబ్బు వస్తుంది, ఈ మూడు సినిమాలు చేస్తే ఇంకా నాకు చాలా సినిమాలు వస్తాయి, ఆ తర్వాత నేను బోల్డంత డబ్బు సంపాదించుకుంటాను, ఈ అందం ఉండగానే నేను డబ్బు సంపాదించుకోవాలి, ఈ అందం పోయిన తర్వాత, ఈ బలం పోయిన తర్వాత నన్ను ఎవరు కూడా సినిమాల్లో తీసుకోరు, ఈ అందం పోయిన తర్వాత నన్ను ఎవ్వరు కూడా లెక్క చేయరు, నాకు డబ్బులు రావు, కాబట్టి కొంచెం నేను ఈ ఫేమ్లో ఉన్నంతకాలం కూడా నేను డబ్బు సంపాదించుకుని ఆ తర్వాత యేసుప్రభు నమ్ముకుంటానండి అని చెప్పిందంట. వెంటనే ఈ పాస్టర్ గారు ఏం చేశాడంటే తను తాగుతున్న తాగుతున్నటువంటి ఈ టీ కప్ తీసి ఈ టీ కప్ తీసి ఆవిడకి ఇవ్వబోయి త్రాగమ్మా అని ఇచ్చాడంట. ఆవిడకి వెంటనే కోపం వచ్చిందంట, మీకు ఇంత సంస్కారం లేదా, ఒక దైవజనుడు అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి టీ నా చేతితో నేనే టీ ఇస్తే మీకు ఏమాత్రం కూడా సంస్కారం లేకుండా గౌరవం లేకుండా సగం ఎంగిల్ చేసినటువంటి టీని తెచ్చి నాకు ఇచ్చి తాగమంటారా మీరు? మీకు ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకండి, లేచి వెళ్ళిపోండి దయచేసి, ఎప్పుడు నా ఇంటికి రాకండి మీరు. పోనీలేని ఇంటికి వచ్చారు కదా దైవజనులు కదా అని చెప్పి నేను టీ తెచ్చి మర్యాదగా గౌరవించి మిమ్మల్ని సోఫాలో కూర్చోబెట్టుకుని మీకు మర్యాదపూర్వకంగా టీ ఇచ్చి మీరు చెప్పే మాటలు వింటుంటే నన్ను ఎంతగా అవమానిస్తారా? కోపం కోపంగా మాట్లాడిందంట. మీరు ఎంగిల్ చేసిన సగం టీ నాకు ఇస్తారా, సగం మీరు తాగి అన్నదంట. అప్పుడు పాస్టర్ గారు అన్నారంట, చాలా చక్కగా చెప్పావమ్మా, నేను సగం తాగిన టీ నీకు ఇస్తే ఎంత కోపం వచ్చింది నీకు, నువ్వు నీ కోపం రావడంలో ఏమాత్రం కూడా తప్పులేదు, నువ్వు కోపపడంలో అర్థం ఉంది. ఎందుకంటే నేను సగం ఎంగిలి చేసిన టీని నీకు ఇవ్వడం వల్ల నువ్వు పెద్ద ఫేమస్ హీరోయిన్ కాబట్టి నీకు చిటికేస్తే అంతా కూడా ఫ్రెష్గా ఉన్నాయి వస్తాయి కాబట్టి నీ కోపం రావడంలో సహజమే. కానీ నీవు నీ అందాన్ని, నీ బలాన్ని, నీ జీవితాన్ని లోకంలో అందరూ ఎంగిల్ చేసేసిన తర్వాత, అందరూ నీ బలాన్ని ఉపయోగించుకున్న తర్వాత, నీ అందాన్ని ఉపయోగించుకున్న తర్వాత, నీ శక్తిని ఉపయోగించుకున్న తర్వాత, నువ్వు ఇంక ఎవ్వరికి పనికి రానప్పుడు, నీకు ఆఫర్లన్నీ పోయినప్పుడు, ఇక ఆఫర్లు రావు కాబట్టి, నువ్వు పనికి రావు కాబట్టి, ఎవరు నిన్ను లెక్క చేయరు కాబట్టి, అప్పుడు నీ శక్తి పోద్ది, నీ బలం పోద్ది, నీ అందం పోద్ది, నీ యవ్వనం పోద్ది. ఆ తర్వాత ఇదిగో ప్రభువా నా జీవితం నీకే అని చెప్పి అప్పుడు వస్తే, ఇప్పుడు నువ్వు నా మీద కోపడ్డా చూసావా, దేవుడు కూడా అలాగే నీ మీద కోపపడతాడేమో చూసుకో అన్నాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా మీకు? ఇప్పుడు నీ జీవితం ఎంగిలైపోయిన తర్వాత లోకంలో అందరూ నిన్ను ఆనందిస్తున్నారు కదా చూసి, నీ సినిమాలు చూసి, లేకపోతే నీ వేషాలు చూసి అందరూ నిన్ను పిప్పి పీల్చి చేసేసి వాడేసుకున్నాక, అంతా నీ శక్తి అంతా హరించిపోయాక ఇంక నీకు ఆఫర్లు కూడా ఇత్తం మానేస్తారు ఇంకా. ఎందుకంటే నువ్వు పనికిరావు, ఇంకా నీ ఫేస్లో అందం పోయింది, నీ ఒంట్లో శక్తి పోయింది, నీకున్న ఈ ఫేమస్ ఫాలోయింగ్ పోయింది, నీ ఇన్ఫ్లుయెన్స్ పోయింది. నువ్వు ఇంకా సినిమా వాళ్ళకి కానీ లోకం వాళ్ళకి కానీ ఎవరికి ఉపయోగపడవు ఇంకా నువ్వు, ఇంకా అన్నీ అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు వస్తున్నాను ప్రభువా నీకే ఇంకా నా జీవితం అంటావా? అప్పటికి ఓపికంతా అయిపోయాక ఎంగిలి జీవితాన్ని దేవుడికి ఇస్తే అప్పుడు దేవుడు తీసుకుంటాడా అని చెప్పాడంట. అప్పుడు ఆవిడకి అర్థమైందంట, ఆలోచించిందంట. అప్పుడు అందంట, అయ్యో సార్ తప్పు అయిపోయింది, నేను మిమ్మల్ని పెద్దవారు, మిమ్మల్ని అలాగే నేను గ- అగౌరవంగా మాట్లాడాను, మిడిమిడి జ్ఞానంతో నాకు తెలియక గబుక్కుని మీ దగ్గర నేను తోలనాడాను, క్షమించండి, నాకు తత్వం బోధపడింది, నిజమే మీరు చెప్పింది, ఎంగిలి జీవితాన్ని ఎంగిల్ కాఫీనే వద్దన్న నన్ను ఎంగిలి జీవితాన్ని దేవుడు వద్దంటాడేమో నాకు భయంగానే ఉంది, అందుకే దేవుడిని ఇప్పటికే నేను ఎంగిలైపోయి ఉన్నాను, క్షమాపణ అడిగి దేవుడి దగ్గర దేవుడికి నేను ఒప్పుకుంటాను, దేవుడిని నేను కలిగి ఉంటాను, దేవుడిని నేను అంగీకరిస్తాను, దేవుడిని నేను సొంత రక్షణగా అంగీకరిస్తానని దేవుణ్ణి నమ్ముకుందంట. అప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ దైవజనుడు ఎవరంటే డిఎల్ మూడీ గారు. నిజంగా జరిగింది ఇది, కథ కాదు. ఆ దైవజనుడు ఎవరంటే డిఎల్ మూడీ గారు, ఫేమస్ పాస్టర్ గారు. ఆయన ఆ హీరోయిన్ని ఒప్పించి ఆయన చెప్పిన సువార్త విని ఆమె గొప్పగా దేవుణ్ణి అంగీకరించిందంట.